Welcome to NR properties. Present మనకు నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక కొత్త indipendenthouse సేల్కి వచ్చిందండి. కేవలం మనకు 48 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మీకు ఇది ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి, నియర్ బై ఏమున్నాయి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతుంది. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎలాంటి కమిషన్ లేదండి. మా వీడియో కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి. సో ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మన కార్ పార్కింగ్లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి ఇక్కడ స్టెప్స్ కింద ఒక కామన్ వాష్రూమ్ అండి. ఇది వచ్చేసి హాల్ అండి. మనకు హాల్లో కూడా చూసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ రైట్ సైడ్లో టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్లో ఉన్న డోర్ అండి. మెయిన్ డోర్ వచ్చేసి నార్త్కు ఉంటుంది. అలాగే ఈస్ట్ సైడ్ కూడా ఇంకొక డోర్ ఇచ్చారు. వాస్తు ప్రకారం చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి టీవీ యూనిట్. మనకు ఇక్కడ వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారు. మనకు చూసుకోవచ్చు అంటే చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు వెంటిలేషన్ కోసం రైట్ సైడ్ ఒక విండో ఇచ్చారు. 100 గజాలలో కట్టినారండి. 48 లక్షలు మాత్రమే చెప్తున్నారు. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మనం మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు, మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు వెంటిలేషన్ కోసం ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు. ఇక్కడ సెల్ఫులు ఇచ్చారు. ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్. సో ఇది వచ్చేసి మనకి ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారండి మనకు కిచెన్కి ఎంట్రన్స్లో. సో మనకి ఇక్కడ లోపలికి ఎంటర్ కాగానే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. సో ఇక్కడ వచ్చేసి ఇది కిచెన్. టోటల్గా ఇల్లు వచ్చేసి 100 గజాలలో కన్స్ట్రక్షన్ చేసిరండి. మనకు కేవలం 48 లక్షలు మాత్రమే చెప్తున్నారు. 2BHK north facing. మనకి ఇంటి ఆపోజిట్ వచ్చేసి మనకు 60 ఫీట్ రోడ్ ఉంటుంది. 60 feet road. మనకు ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వెళ్తుంటే ఘట్కేసర్ దగ్గర ఎన్ఎఫ్సి నగర్లో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. మనకు వరంగల్ హైవేకు 2 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. సో మనకు ఇది వరంగల్ హైవే అండి. లెఫ్ట్కి వెళ్ళినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్కి వెళ్ళినట్లయితే యాదాద్రి వస్తుంది, వరంగల్ వస్తుంది. సో మనకు 10 నిమిషాల రేడియస్లో మనకు schools, colleges, hospital, shopping malls, bus stop, అలాగే మనకు ఘట్కేసర్ రైల్వే స్టేషన్, అలాగే ఔటర్ రింగ్ రోడ్, అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్, జెన్ప్యాక్ కూడా 10 నిమిషాల్లో రేడియస్లో ఉంటుంది. సో చాలా తక్కువ ధరకే వస్తుందండి. కొత్తగా డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో openplot కానీ, indipendenthouse కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ కొనాలనుకుంటే మా దగ్గర చాలా ప్రాపర్టీస్ అమ్మడానికి ఉన్నాయండి. జెన్యూన్ ప్రాపర్టీస్, క్లియర్ టైటిల్తో ఉన్నాయి. అలాగే విత్ లోన్ ఫెసిలిటీస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.